హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయటం వల్ల వీడియో అనేది కొంచెం ముందుకెళ్తుందండి, అందుకే ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియో వచ్చి చికెన్ ఫ్రై అండి. ఈ ఫ్రై అనేది రసం, సాంబార్, పప్పుచారులు దేనికైనా సైడ్ డిష్గా అనేది చాలా బాగుంటుందండి. ఈ చికెన్ ఫ్రై చేయడానికి కేజీన్నర చికెన్ అయితే తెచ్చుకున్నాను. చికెన్ అనేది కొంచెం పెద్ద పీసులే చేపించుకొచ్చుకున్నానండి. మనం ఫ్రై చేస్తాం కాబట్టి చిన్నవి తెచ్చుకుంటే పీసులు పీసులుగా అవుతాయని పెద్దగానే కట్ చేపించి తీసుకొచ్చుకున్నాను. తెచ్చుకున్న చికెన్లోకి రెండు స్పూన్లు నిమ్మరసం అయితే వేసుకున్నానండి. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. కారం కూడా రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. నిమ్మరసం, సాల్టు, కారం వేసి ఈ చికెన్ అనేది కలిపి మనకి టైం ఉంటే ఒక గంట సేపు పక్కకు పెట్టాలండి. టైం లేకపోతే ఒక అరగంట అన్నా కలిపి పక్కకు పెట్టి ఫ్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ముక్కలకి సాల్టు, కారం అనేది మంచిగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం కర్రీ చేసినా కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్ వేస్ట్ చేసే కంటే ఉప్పు కారాలు అనేది ఇలా ముందు పట్టించి ఒక అరగంట అన్న పక్కకు పెట్టుకొని చేస్తే బాగుంటుందండి. ఈ చికెన్కి మంచిగా సాల్టు, కారం, కొద్దిగా నిమ్మరసం వేసి కలిపి పక్కకు పెట్టేసుకున్నానండి. ఈ ఫ్రై కోసం మసాలా అనేది మనం ఒకటి రెడీ చేసుకోవాలి. ఈ మసాలాతోని చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఎండుమిర్చి ఒక పది తీసుకున్నాను, రెండు స్పూన్లు ధనియాలు, బిర్యానీ ఆకు ఒకటి, చెక్క, కొంచెం లవంగాలు, యాలకులు. మనం బిర్యానీకి వాడుకునే మసాలాలన్నీ కొన్ని కొన్ని తీసుకోవాలండి. తీసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి కొద్దిసేపు ఆరబెట్టుకొని వీటిని మసాలా పొడిలాగా అయితే రెడీ చేసి పక్కకు పెట్టేసుకున్నానండి. ఈ చికెన్ ఫ్రై చేయడానికి కేజీన్నర చికెన్ తీసుకున్నాను కాబట్టి వెడల్పుగా ఉన్న ఒక గిన్నె అయితే తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత దీనిలో పోపు కోసం మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మనం కేజీన్నర చికెన్లో రెండు స్పూన్లే కారం వేసాము, అందుకని పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. దీనిలోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి పచ్చి వాసన పోయే వరకు అయితే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై కంటే ఇగురంటే ఇగురులాగా ఉంటుందిలేండి ఈ కర్రీ అనేది. వీటిని పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఇగురు టైప్లో చేస్తున్నాం కాబట్టి దీనిలోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు వేసి చేసామంటే ఆ ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ చికెన్ ఇగురు అనేది. అందుకు కరివేపాకు వేసి దీన్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. మూత పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పోపునైతే ఫ్రై చేసుకున్నానండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్లో అయితే వేసుకోలేదు కదండి, పోపులోనే వేసుకోవాలి. పోపు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మూడు స్పూనులు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం రెగ్యులర్గా ఎప్పుడు చేసే చికెన్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదండి, ఈ పోపులోకి అయితే వేసేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై అనేది కొంచెం ఓపికగానే చేయాలండి. చికెన్ అనేది వేసిన తర్వాత చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చికెన్ అనేది వేసి ఈ పోపులో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకుంటున్నానండి. కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుంటే చికెన్లో వాటర్ అనేది మనకి బయటకు వస్తుందండి. అదంతా చికెన్కి పట్టే వరకు మంచిగా కలుపుకుంటూ ఇది అనేది ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీ అయినా మనం కొద్దిగా ఓపికగా చేసుకుంటే ఆ కర్రీ టేస్ట్ వేరుంటుందండి. హడావుడిగా చేసే కంటే కొంచెం ఓపిక పెట్టి చేసుకుంటే ఏ కూరలైనా చాలా టేస్ట్గా వస్తాయి.
వాటర్ అనేది చూడండి ఎలా వస్తుందో. ఇదంతా ఈ చికెన్కి పట్టి ఉడికే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. ఇక్కడ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి చికెన్ ఫ్రై అనేది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా అనేది, ఇప్పుడు ఇక్కడ ఈ టైంలో అయితే ఆ మసాలా అనేది వేసేసుకోవాలి. చికెన్ అనేది ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం కేజీన్నర చికెన్ తీసుకున్నాం కాబట్టి మూడు స్పూన్ల దాకా ఈ మసాలా అయితే వేసుకున్నానండి. ఈ మసాలే మెయిన్ టేస్ట్ని ఇస్తుంది ఈ చికెన్ ఫ్రైకి. మూడు స్పూన్లు మసాలా వేసేసుకున్నాను. అలాగే చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ చికెన్లో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి వదిలేస్తే ఎమ్మీ ఎమ్మీ చికెన్ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి తీసుకున్నామంటే మనం రెడీ చేసుకున్న చికెన్ ఫ్రై లేదా చికెన్ ఇగురు అనేది మనకి రెడీ అయిపోయిందండి. మంచిగా డ్రై అయ్యి చికెన్ అనేది మనకి రెడీ అయింది. ఇది సాంబార్, రసం లాంటి వేటిలో తీసుకున్న చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.